ఏమంటారా సార్?
కోయండి.
ఎప్పుడు నూర్జహాన్ గారే వస్తారా? ఈసారి మేము
అది సంగతి. ఇప్పుడు సుకేష్ గారు మన మిద్దె తోటకొచ్చి మన ఇంట్లో జామకాయ కోస్తున్నారు.
మన ఇంటి
తనకి ఎలా అనిపిస్తుందో?
మాకు ఇంకా ఎక్కువ సంతోషం, సెలబ్రిటీ లాగా రిబ్బన్ కట్ చేయించినట్టు.
వావ్!
వావ్, సూపర్ జామకాయ.
సూపర్.
కేజీ జామునా అండి ఇది?
అవును,
అదిగో చెప్పేసింది గిజ్జి.
కేజీ జామునా?
కేజీ జామ. ఇప్పుడు ఇది మనం కట్ చేసుకొని తిందాము.
కేజీ జామ అంటారు కదా.
మాకు చాలా సంతోషంగా ఉంది నూర్జహాన్ గారు.
ఓకే ఓకే,
ఇన్ని రోజులు వీడియోలో చూసిన మీ గార్డెన్ ఈరోజు
రియల్గా
ప్రత్యక్షంగా
రియల్గా
చూస్తున్నారు,
చూస్తున్నాము.
చూస్తున్నాం.
ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది, చాలా నేర్చుకున్నాం మేము ఇక్కడ.
చాలా నేనైతే శివపార్వతి గారు, తర్వాత దీపిక గారు, సుకేష్ని గారు, మేడం ప్రమీల గారు, వీళ్ళు ఈరోజు మన గార్డెన్ చూడటానికి వచ్చారు.
ప్రేమిల.
ఎలా ఉంది అని అడుగుదాము మనము. మన గార్డెన్ చాలా చిన్న గార్డెన్ అని చెప్తూ ఉంటాను కదా, వీళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు?
లేదండి.
ఫేమస్ గార్డెనర్స్ అనమాట వీళ్ళు.
ఫేమస్ ఏం కాదండి, మీరే ఫేమస్.
నాకు మీది ఒక అడవిలాగా ఉంది,
మీరు మీ మడులను బట్టి చూసిన దాన్ని బట్టి ఏంటంటే మేము చాలా నేర్చుకున్నాం.
అంటే
ఎందుకంటే మేము అసలు ఇంతవరకు నేను పళ్ళ మొక్కలు అంత ఎక్కువ పెట్టలేదు.
మాకు ధైర్యం వచ్చింది.
నేను మళ్ళు ఉన్నాయి నా దగ్గర, చాలా పెద్ద లాంగ్ మళ్ళు ఉన్నాయి. కానీ నేనేంటంటే పళ్ళ చెట్లు పెట్టలే.
ఆహా,
ఎక్కడంటే స్లాబ్ పడిపోద్దా ఇరిగిపోద్దా, నేను ఏంటంటే బండ వేసా, బండ మీద దాని మీద పెట్టినా కూడా నాకు ఏంటంటే భయం అనమాట, బండ ఎక్కడ ఇరిగిపోద్దో ఏంటో అని.
భయం.
కానీ ఇప్పుడు మిమ్మల్ని చూసిన తర్వాత రెచ్చిపోతానండి. మిమ్మల్ని
వెరీ గుడ్,
మిమ్మల్ని చూసాను కదా, ఇంకా రెచ్చిపోతాను.
రెచ్చిపోండి.
ఇంక ఏం ఇరిగినా పర్లేదు, చేసినా పర్లేదు అని చెప్పి నా మళ్ళు ఉన్నాయి, నా ఏమైనా పర్లేదండి.
నేను అదే చెప్తున్నా, అందరూ భయపడిపోతున్నారు అనమాట మన మిద్దెల మీద పెట్టుకోవాలి అంటే.
కానీ పళ్ళు ఇంత
మెయిన్ ఇంపార్టెంట్ అదే ఏంటంటే ఒప్పుకోరు అనమాట, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, వద్దు బిల్డింగ్ పాడైద్ది, ఏదైనా లీకేజెస్ వస్తాయి అది ఇదని.
నేను ఎరువులన్నీ పెడుతున్నాం కానీ అది మెయిన్ ఇంట్లో వాళ్ళు పాడవుతుంది.
నేను 24 ఇయర్స్
అయినా మీరు బాగానే కట్టారు. కానీ నేనైతే
అది ఇప్పుడు హైట్ లేపి కట్టుకుంటున్నారు, అది ఒక పద్ధతి.
నేను హైట్ లేపే కట్టాను, ఎందుకంటే దేనికన్నా స్లాబ్ కాకుండా.
ఓకే, ఇంకా బెటర్ అది, ఇంకా నో ప్రాబ్లం.
కానీ భయం ఏంటంటే నాకు షాబాద్ బండలు ఉంటాయి చూడండి, ఆ బండలు వేసాను. అది ఎక్కడైనా ఇరిగిపోద్దేమో ఆ వెయిట్ కానీ అని చూశాను.
ఓకే, ఆహాహా,
కానీ మీ గార్డెన్ చూసిన తర్వాత ఇంకా చూడండి, మళ్ళీ మీ గార్డెన్ నేను చూపిస్తా, నా గార్డెన్ చేసి మీకు చూపిస్తా. పళ్ళు
ఓకే, వీడియో పెట్టండి.
ఎంత బాగా కాస్తాయో ఇంకా రెచ్చిపోయి మళ్ళీ
మీరు సుకేషన్ గారు
నాకు కూడా మడులు ఉన్నాయి కానీ 1 ఫీట్ మడులు. మడులు అంటే మీ చేత మీ చెయ్యి అన్ని కలిసినాయండి. ఈ మొక్కలు చూస్తే నేను అదే చెప్తున్నా, నేను ఇంటికి వెళ్ళి నా మొక్కలకు చెప్తాను, నూర్జహాన్ గారు వీడియోలు చూపిస్తా
మొక్కలకి నూర్జహాన్ వీడియో
మొక్కలకే
కాదు
చూపిస్తుందంట.
చూపించి చెప్పమన్నట్టు.
అంటే ఇప్పటి వరకు నేనే చూస్తా, ఇప్పుడు వాటికి కూడా చూపిస్తా.
Very good.
మరి కాయాలి కదా.
చూపించి నూర్జహాన్ కాదు, నూర్జహాన్ గారు చెట్లు చూసి సిగ్గు తెచ్చుకోండి అని చెప్పాలన్నమాట.
అసలు ఈ సపోటా ఏంటి, నాకు అసలు చాలా ఆశ్చర్యంగా ఉంది.
నాటినప్పుడు చాలా చిన్న మొక్క, మన దగ్గర పెరిగి అంత కాయ వస్తుంది అనమాట. Harvest చేస్తూనే ఉన్నాను.
మీరు కిచెన్ వేస్ట్
మునక్కాయలు, విపరీతమైన మునక్కాయలు.
మీ కిచెన్ వేస్ట్ మెథడ్ చాలా మంది ఫాలో అవుతున్నారు. కానీ నేను 4-5 ఇయర్స్ అంటే నేను స్టార్టింగ్ నుండి చూస్తున్నా గార్డెన్. నేను ఇయర్స్ అని లెక్క నాకు తెలియదు కానీ అప్పటి నుండి చూస్తున్నా.
ఓకే.
ఈ మధ్య కొత్త వాళ్ళు కూడా చెప్తున్నారు వాళ్ళ పద్ధతి అని చెప్తున్నారు. కానీ నాకు మూలం అయితే మీది. అదొక్క మాట నేను ఇన్స్పిరేషన్ నూర్జహాన్ది అంటే బాగుండేమో అని అనిపిస్తుంది. నేను ఎప్పటి నుండో చూస్తున్నా.
ఓకే, వీడియోలు చూసినప్పుడు, వేరే వాళ్ళు వీడియోలు చూసినప్పుడు.
అదే అదే కొంచెం మనకు కూడా ఉత్సాహం వస్తుంది
ఆహా,
ఎందుకంటే నేను చూసేదాన్ని, నేను గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు కంపోస్ట్ ప్రాసెసింగ్ అంటే 60 డేస్, ఒక 3 మంత్స్ లేతే
కదండి మంది.
6 మంత్స్.
ఇది అవుతుంది అది అవుతుంది అని ఏదో భయపెట్టేవాళ్ళు. అంత భయం అంటే కాంప్లికేట్ గార్డెనింగ్ అంటే ఇంత కాంప్లికేటెడ్ ఉంటుందా అన్న భయంతో కొంచెం అనిపిస్తుంది.
అది అది కొత్తగా
మీ ప్యారలల్గా మీ వీడియోస్ కూడా చూసేదాన్ని కదా, 20 డేస్లో ఇట్లా అవుతుంది అంటే ఒకసారి ఏదో ఒక మొక్క అట్లా పెట్టి చూద్దామని, అంటే మరీ 20 డేస్కి పెట్టలేదు కానీ కాకపోతే చూస్తే కంపోస్ట్ అయినట్టు అనిపించినాక వాడుకునేది అనమాట.
అదే అది.
నా కిచెన్ వేస్ట్ తక్కువ నాకు రావడం, కలెక్ట్ చేయాలి. ఇప్పుడు మిమ్మల్ని చూసినాక వాటితోటి ఇంకా అవును,
నేను కూడా ఈ వీడియోలు పెట్టడానికి కూడా కారణం చెప్పాను కదా, ఈ 3 నెలలు 6 నెలలు అనే వర్డ్స్ యూట్యూబ్లో విన్న తర్వాత
అదే. ఆ!
గార్డెనింగ్ కాంప్లికేటెడ్ అనుకుంటారు.
ఇక ఎటుపోతున్నారు వీళ్ళంతా, అట్లా వేరే సైడ్కి వెళ్ళిపోతున్నారు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు కూడా మొక్కలు పెట్టరు అనే ఉద్దేశంతో నేను అసలు యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి కారణం అనమాట. ఇప్పుడు చేసినా కూడా ఇన్స్పైర్ అయ్యి చక్కగా పెంచుకుంటున్నారు. ఆ కాయలు ఆ కూరగాయలు కోసుకొని తినగలుగుతున్నారు, తింటున్నారు.
ఆ!
అది హ్యాపీ అనమాట మనకి.
అంటే ఆ వార్త మీ వరకు వచ్చినా రాకున్నా చాలా మంది ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారండి.
మీ
ఓకే.
చాలా మంది
దగ్గర చూసింది మెయిన్ ఏంటంటే అండి, చిన్నవాడైనా 2, 3 మొక్కలు పెట్టారు.
మీ మెథడ్ ఫాలో అవుతున్నారు చాలా మొక్కలు.
దాన్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారో అని నేను ఫస్ట్ రాగానే అబ్జర్వ్ చేశాను. కిచెన్ వేస్ట్ అండి. మళ్ళీ చూసారా సాయిల్ అయితే ఎంత బాగుందో. ఇదంతా కిచెన్ వేస్టే.
వానపాములు అవన్నీ
అన్ని వానపాముల వలన గుల్ల చేయటం అనమాట.
గుల్ల చేసి
ఈ చిన్న మడిలో ఇది ఎంత ఉంటుంది? 1.5 ఫీట్ అండి.
హ్మ్.
ఈ పొడవు 5 ఫీట్లు ఉంటుంది.
అవును.
దీంట్లో ఎన్ని మొక్కలు ఉన్నాయి చూడండి.
అవునండి.
జామ ఎంత కాస్తుంది ఇక్కడ చూసారు, పూత స్వీట్ లెమన్ ఇది కూడా 1 2, ఇది పూత చూడండి ఎట్లా వచ్చిందో, 3 ఆ చిన్న దాంట్లో.
అవును. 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 అవును.
తర్వాత ఇది ఫ్యాషన్ ఫ్రూటు ఎన్ని, 1 2 3 4 మొక్కలు.
ఫ్యాషన్ ఫ్రూటు, ఇంకో జామ, 2, 6.
తర్వాత ఇక్కడ ఒక జామ, రెడ్ జామ, 5 మొక్కలు.
ఇలా 3 కూడా కట్టుకోవచ్చని మిమ్మల్ని చూసినాక ఐడియా వచ్చిందండి. మేము
1 by 1
ఇప్పుడు అక్కడ కూడా వెనక కూడా ఉన్నాయి కదా 7 మొక్కలు ఒకే దాంట్లో పళ్ళ మొక్కలు.
మామూలుగా అలా ఒకటి ఇలా స్ట్రైట్ కట్టుకోవడమే తెలుసు ఎవరికైనా.
కాదు. ఆ!
ఇలా కూడా కడతారనేది ఇక్కడ
Step by step.
Step by step.
Step by step కట్టుకున్నారు.
చూసిన step by step. దీంట్లో దాదాపు ఎన్ని మొక్కలు ఉన్నాయి?
మామూలుగా చెప్పాలంటే ఇది ఒక గ్రో బ్యాగ్ సైజు. ఇప్పుడు పెద్ద గ్రో బ్యాగ్స్ వస్తున్నాయి
ఆ!
అంతే,
కదా, ఇదే సైజులో మాకైతే ధైర్యం వచ్చిందండి.
గ్రో బ్యాగ్స్.
దాంట్లోనే ఆ ధైర్యం వచ్చింది.
మాకు ఆ ధైర్యం వచ్చింది.
అది మెయిన్ కావాల్సింది అదే.
చాలా ధైర్యం వచ్చింది.
మనం ఏంటంటే లేడీస్ అవి చూసి ఇవి
అందుకే చూడాలని.
ఆ!
చూసి భయపడిపోతున్నారు.
అవును.
ఆ భయాన్ని పోగొట్టుకొని మనకి ముందు అంటే మీరు ఆల్రెడీ పెంచుతున్నారు, ఒక ఐడియా మీకు వచ్చి ఉంటుంది, ఇప్పుడు
మీరు
అది. అవును.
ఇంకా ధైర్యం వచ్చి ఉంటుంది.
అది.
ఇంకా కొత్త వాళ్ళు ఇంకొంచెం ఇన్స్పైర్ అయ్యి పెట్టుకోగలిగితే
ఒక మొక్క పెట్టి ఆలోచించే వాళ్ళం దీనికి బలం సరిపోద్దా అని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు తెలిసి ఏంటంటే ఎన్ని మొక్కలు పెట్టొచ్చు, ప్లస్ కిచెన్ వేస్ట్ని ఎలా యూజ్ చేయాలి అనేది మేము తెలుసుకున్నాం ఇక్కడ.
అని అది. ఓకే ఓకే.
చాలా బాగుంది.
నేను చాలా రోజులకి మాకు మీ అదృష్టం దొరికింది మీ తోట
చాలా బాగా నేర్చుకున్నామండి.
ఇదేమో ఈ గార్డెనింగ్ కి క్లాసెస్ అది ఇది వెళ్ళాల్సిన అవసరం లేదు.
చూడడం. ఆ!
మా ఇంటికి వస్తే చాలు.
మీ ఇంటికొస్తే చాలు.
చాలు, మీ ఇంటికి వస్తే చాలండి.
మీరు టైం ఇస్తే
చాలు.
అది అది మాకు చాలా వాల్యుబుల్.
అది టైం.
మీరు అంత బిజీగా ఉండి కూడా మాకు టైం
మీ
మార్నింగ్
ఇచ్చిండ్రు.
మేము లాస్ట్కి
6కి లేచి మీకోసం వచ్చానండి నేను.
అయ్యో! అయ్యో!
అదే కాదు, మేము ఏమనుకున్నాం తెలుసా, మిమ్మల్ని మళ్ళీ సఫర్ చేయొద్దు అని వీడియోలు చూసి అడ్జస్ట్ అయిదాంలే అనుకున్నాం. కానీ ఇవాళ మాకు ఛాన్స్ ఇచ్చారు మీరు.
ఇప్పుడు నాకు
నేను మీ ఫ్రెండ్ సర్ల గారిని అడిగిన, మాకు నూర్జహాన్ గారి ఇంటికి వీసా ఇప్పియరా అని అడిగిన. డైరెక్ట్ మిమ్మల్ని అడగడం కంటే తనని కూడా ఒక మాట అడుగుదాం, బిజీగా ఉన్నారు కదా ఎట్లా అడగగలుగుతామని.
అదే. అంటే నాకు కూడా అదే ఆ బిజీ షెడ్యూల్ అయినా మీరు నేర్చుకోగలిగారు.
అది.
అంటే మీరు ఆల్రెడీ ఫేమస్ అయ్యి మంచిగా పెంచుతున్నారు, చేస్తున్నారు.
ప్రతి ఒక్కరికి ఒక నాలెడ్జ్ ఉంటుంది.
అదే కొత్త వాళ్ళకి
ఆ! అది.
నూర్జహాన్ గారు ఎప్పుడైనా ఒక గార్డెన్లో ఒక నాలెడ్జ్ ఉంటుందండి.
అది.
అందుకనే
మేము కూరగాయల వరకు ఓకే అండి, పళ్ళ మొక్కలు అయితే ఇక్కడికి వచ్చినాక ధైర్యం
అదే. అది.
ఇక్కడికి వచ్చినాక డేర్
వచ్చింది. పళ్ళ మొక్కలు
అంటే మాకు వస్తున్నాయి పళ్ళు, కానీ మీరేం మళ్ళు, మేమేమో డబ్బలు కదా, ఇంత ఇంత రావట్లేదు క్రాప్,
వచ్చింది.
అదే అదే.
ఆహా డబ్బా టబ్స్ లో కూడా పెట్టిండ్రు కదా, టబ్స్ లో కూడా పెట్టిండ్రు.
తక్కువ వస్తుంది. అంటే తక్కువ కాపు వస్తుంది. ఇప్పుడు అన్ని తెలుసుకున్నాం అనమాట, కిచెన్ వేస్ట్ మీ
ఇప్పుడు తెలుసుకున్నప్పుడు ఏంటంటే నేను కూడా అదే ఫీల్ అవ్వటం, మనం ఇంకొంచెం టైం స్పెండ్ చేద్దాం, ఇంకొంచెం వాళ్ళకి నాలెడ్జ్ ఇస్తే ఇంకా బాగా పెంచుకుంటారు అనేదే మాకుంటది.
మేము midde thota స్టార్టింగ్ మీ వీడియోలే చూసింది మేమైతే.
అట్లా
మీ వీడియోల్లో కూడా తహతహ కనపడుతుంది. ఇప్పుడు 10 మంది మీది నాలెడ్జ్ యూజ్ చేసుకుంటే మీకు హ్యాపీ అనిపిస్తుంది.
అంతే, అదే కావాలి.
ఎవరికైనా అంతే కదండీ! ఇప్పుడు మన వలన
ప్రతి వీడియోలో ఒక సూక్తి చెప్తుండే వాళ్ళు.
మనతోటి ఏమి రావండి, వచ్చేది ఇదే
ఆమ్. వచ్చేదే
మెయిన్ మీ
మంచి చెడు.
మంచి.
మనం ఎంత చెప్పాము
సూక్తులు బాగా నచ్చుతాయండి మాకు.
కొటేషన్స్ ఏదో ఒకటి తెలుగు కొటేషన్స్ చెప్తుండ్రు.
మీ సూక్తులు
మా
కొంచెమన్నా మనకి సాధ్యమైనంత వరకు మనం మార్చగలగాలి. నేను పిల్లల్ని చెట్ల దగ్గరకి పెంచండి, 1-3 ఇయర్స్ వచ్చేసరికి చెట్లకు దగ్గరగా ఎంత పెంచితే అంత మంచి పౌరుడిగా పెరుగుతాడు అనే నమ్మకం నాకు ఉంటుంది అనమాట. అందుకే పిల్లల్ని చెట్ల దగ్గర
మా మనవరాల్ని నేను కావాలనే నేను తోటలోకి తీసుకొస్తాను.
నెక్స్ట్ జనరేషను మంచిగా పెరగాలి. మనం కావాల్సిన
సేమ్ అండి ఒపీనియన్ నాది
కనీసం మన
ఎంతవరకు పునాది
కూడా.
పిల్లలకి ఇప్పుడు మన మిద్దె తోటలల్లో చూసన్న ఈ మొక్క ఈ మొక్క అని తెలుసుకుంటారు.
వేయగలిగితే అంత తెలుస్తుంది
అదే.
వేరే పిల్లలకి అసలు ఏ పండు ఎక్కడ వస్తుంది, ఏది ఎక్కడి నుంచి వస్తుంది అనేది
అదే. ఆ!
అనే తెలియదు అనమాట.
కూడా తెలియదు అసలు.
అవునవును.
మన ఇంటి కూరగాయలు, మన ఇంటి పండ్లు తింటూ పెరిగింది అది వేరే ఉంటుంది.
మన ఇంటి పంట.
పిల్లలకి ఐడెంటిఫై అండి.
ఆ టేస్టే వేరండి.
ఇప్పుడు దానిమ్మ అని తెలుసు మా మనవరాలకి, ఎందుకంటే మనం చూపిస్తున్నాం కాబట్టి చిన్నప్పటి నుంచి. తులసి తెలుసు.
మార్నింగ్ కోసాను, ఇప్పుడు ఇవన్నీ వీళ్ళకి ఇస్తానమాట. మీరు అందరు తీసుకెళ్ళండి ఇవి
Thanks
అది
సపోటా.
చాలా.
ఇలా పెంచి మీకు ఇయ్యాలి మేము కూడా.
అది మళ్ళీ.
వీటి మీద మా పేరు రాసి పెట్టుంది.
అది అది వచ్చిన వాళ్ళు మాత్రం సపోటా ఈ సైజ్ చూసి ఒక్కటి తింటే చాలండి అనిపిస్తుంది అనమాట.
అదే. అవును.
ఇవి అవన్నీ అయిపోయినాయండి, కోసేసేవి అవన్నీ.
ఏమంటారా సార్?
పోయండి.
ఎప్పుడు నూర్జహాన్ గారే వస్తారా? ఈసారి మేము
అది సంగతి. ఇప్పుడు సుకేష్ గారు మన మిద్దె తోటకొచ్చి మన ఇంట్లో జామకాయ కోస్తున్నారు, తనకి ఎలా అనిపిస్తుందో.
మాకు ఇంకా ఎక్కువ సంతోషం, సెలబ్రిటీ లాగా రిబ్బన్ కట్ చేయించినట్టు.
వావ్!
వావ్, సూపర్ జామకాయ.
సూపర్.
కేజీ జామునా అండి?
అవును,
అదిగో చెప్పేసింది కేజీ జామ. ఇప్పుడు ఇది మనం కట్ చేసుకొని తిందాము.
కేజీ జామ అంటారు కదా, అంతే.
ఎలా ఉందో
శివపార్వతి గారు ఒకటి కొయ్యండి, మీరు సపోటాలు కొంతమంది కొయ్యండి.
మీరు?
మీరిద్దరు కూడా చేయబెట్టండి. ఓకే,
రండి రండి.
ఇప్పుడు ఈ కాయ చూసారు ఎంత సైజు ఉంది. దీపిక గారు మన గార్డెన్ చూడటానికి వచ్చారు.
చాలా ఎక్సైటింగ్ ఉంది.
ఇప్పుడు
ఇది ఎప్పుడెప్పుడు టేస్ట్ చూసి చూడాలా అని ఉంది మాకు.
టేస్ట్
వెయిట్ కిలో ఉంది, పావు కిలో పైన.
చూసి చెప్పండి అందరూ. కత్తి చేస్తాను, కోద్దాం. జ్యోతి నువ్వు కూడా పోయిపోకూడదు. జ్యోతి జామకాయ దా.
అన్ని
కోసేనా మీకోసమే.
చేయడానికి మన కొరకేనట.
ఆన్ చేశారా? ఇక్కడ చూడండి, జ్యోతి సన్ సిటీ. జ్యోతి అంటే ఒక వెలుగు, సన్ సిటీకి ఒక వెలుగు అనమాట. ఈవిడ నన్ను ప్రతి ఉమెన్స్ డేకి పిలుస్తుంది.
బండ్ల కూడా అంటే మీకు సన్ సిటీ అంటే ఇండస్ట్రీ అంటారు కదా.
బండ్ల కూడా ఇది, బండ్ల కూడా.
ఈవిడతోటి నాకు అవినాభావ సంబంధం ఏర్పడింది. పూర్వజన్మ సుకృతం ఏమో అనిపిస్తుంది అనమాట. సడన్ గా కలిసాము. చిన్నప్పుడు ఫ్రెండ్షిప్ నుంచి ఇప్పుడు మన గార్డెన్కి వచ్చే స్థాయికి
బండ్ల కూడా జాగీర్ బండ్ల కూడా ఇది బండ్ల కూడా జాగీర్
బండ్ల కూడా జాగిరి మాది.
వచ్చామన్నమాట. కోసేయి జ్యోతి గారు. సన్ సిటీ బండ్లగూడ కదా అది.
మీ గార్డెన్ వచ్చింది యూట్యూబ్ ఉందా?
బండ్ల కూడా అంటే మాది కూడా బండ.
ఓసారి వీడియోలో చూసి నన్ను గుర్తుపట్టారనమాట ఈవిడ.
సపోటా కదా మీవేనా?
చూసారా
పెద్ద జామకాయ. Thank you madam. ఇంత పెద్ద జామకాయ
ఉంటేనే అంత బాగుంది మీ దగ్గర.
ఎలా అనిపిస్తుంది మా గార్డెన్
చాలా బాగుంది,
అంత మందే కానీ
చూస్తే నీకు?
చాలా బాగుంది. ఇందులో నుంచి బయటికి రావాలనిపించదు ఇంకా. Thank you madam, thank you so much.
next time మేము కూడా అంత పెద్ద కాపిచ్చి మీతో Harvest చేయించుకోవాలనుకుంటున్నాం.
కట్ చేద్దాం. ఓ
ఓకే ఓకే, అంతవరకు రావాలి.
Okay okay.
ఈ కాయ ఇంత రావాలి కదా మనకు, మనకి ఇంత కాయ రావాలి కదా.
వస్తావా? ఎన్ని సంవత్సరాల కళ చేసిన కాడి నుంచి
అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మేడం వాళ్ళ ఇల్లు చూడాలి, ఎప్పుడు ఎట్లా చెట్లలో ఎట్లా అసలు ఎలా చేస్తారు, మాకెందుకు రావు ఇవన్నీ.
లేదు ఆంటీ, డ్రమ్ములో వచ్చినాయి.
ఈ చెట్టే అలాంటిది అనమాట. కేజీ జామ చెట్టు
కేజీ జామిని
పైన మడులు
అది డెవలప్ చేశారు కాబట్టి మనం పెంచిన దాన్ని బట్టి మనకి ఇంత సైజు వచ్చింది.
చాలా మన చాలా చేస్తాం మేడం. నేను కూడా చాలా అసలు హ్యాపీగా ఉంది
ఆ మొక్కను బట్టి వస్తుంది అనమాట.
నన్ను అడగండి ఏమేమి వేశారు ఏంటి అని.
నాకైతే, కడుపు నిండిపోయింది తినకముందే చూడడానికే ఆనందంగా ఉందండి.
తినకుండా అదేమో ఆల్రెడీ కట్ అయిపోయింది. ఒకప్పుడు
జామకాయ కోసి అందరం టేస్ట్ చేద్దాము, ఓకేనా? బొప్పాయి కూడా టేస్ట్ చూడాలి ఈసారి మీరు.
ఇది
ఓ మెత్తగా అయిపోయిందండి.
వావ్,
పింక్.
అంజీర్ కాదా? అంజీర్ కాదా?
కింద నుంచి పైకి.
ఇదేమన్నా అలహాబాద్ సపేదనా? ఇది పింక్ పింక్ వచ్చిందా ఎందుకు?
ఆహా, కాదు కాదు. Thank you.
మన గార్డెన్లో కోసి ఈ విధంగా కాయ మీకు అందరికి తినిపించడం ఎంత ఆనందం అసలు.
చాలా బాగుందండి స్వీట్.
బాగుందా?
క్రిస్పీ.
లోపల మెత్తగా ఉంది,
ఇక్కడ పైన క్రిస్పీ.
ఓ చాలా టేస్టీగా ఉంది. మొన్న 2-3 కాయలు కోసాము, అవి కూడా చాలా బాగున్నాయి. తీసుకోండి మేడం. ఒక్క కాయ ఎంత మందికి వస్తుంది?
ఇంకా మీ సగం ముక్కే వస్తుంది.
అదే అదే.
ఆహా, ఆఫే అయిందా? ఉంది కాయ.
ఇంకా ఎవరున్నారు? మీరు ఇచ్చానా మీకు? ఓకే.
ఇది మా లక్కు, ఇక్కడికి రావడము, మీ చేతితో మీరు పండించిన ఫ్రూట్ తినడము
మీ జామకాయ తినడము.
అదే
నిజంగా మా లక్ ఇది.
మేము జస్ట్ ఊరికే చూద్దామని వచ్చిన వాళ్ళకి.
అదే పపాయ.
పప్పాయ
నాకు ఇష్టము పపాయ అంటే.
అవునా?
నాకు 5 సంవత్సరాల కాలండి మీ గార్డెన్ చూడాలి.
అబ్బా, 5 సంవత్సరాల కళ రత్నమ్మ గారు.
వావ్, బాగా పండిస్తారు మొక్కలు.
చాలా అన్ని మెడిసినల్ ప్లాంట్స్ మొత్తం.
వస్తాను సన్ సిటీ వచ్చి మీ దగ్గర అన్ని అందరూ చూపిస్తా మీ వీడియోలు. ఇది చూసారా, నాటుకాయ,
కలర్ నాటుకాయ నిండి విత్తనాలే ఉండట్లేదండి ఇప్పుడు కొన్న దాంట్లో అసలు విత్తనాలే ఉండట్లేదు కొన్న వాటిలో.
దేశీ వెరైటీ. విత్తనాలు ఉండట్లేదు కదా, అందుకే దీనికోసమే నేను చాలా ప్రయత్నం చేశానమాట. తొక్కతో ఇస్తాను, తినేసేయండి.
తొక్క తినాలా? తొక్క తిని
హ్యాండ్స్ వాష్ చేసుకోవచ్చు. ఉండండి, దీంట్లో పెడతా.
ఇదా అండి మొన్న వేసింది కొత్తది మేడం.
ఇవ్వండి.
పైకి ఎక్కడానికి, పైకి ఎక్కడానికి మంచిగా ఎక్కుతున్నారు.
అదేనమ్మా, అవును.
పైకి ఎక్కి తెంపుకుంటున్నారు కాయలు.
పైన కూడా పెట్టాను తెలుసా.
పైన ఉందా ఇంకా తోట?
నెక్స్ట్ చూపిస్తా. ఎప్పుడు గార్డెన్ చూడటం వెళ్ళటమే, ఈసారి తిని వెళ్తున్నారనమాట.
తిని మా దగ్గర కూడా పపాయాస్ చాలా వస్తాయి మేడం.
కింద మట్టి కింద
నేను పెట్టను, ఇలా మనం తిని విత్తనాలు వేస్తాం కదా,
అదే. అవునవును.
కిచెన్ వేస్ట్లోనే వస్తాయి చాలా.
చాలా అట్లా గుత్తులు గుత్తులు వస్తాయి. కిచెన్ వేస్ట్లో కూడా చాలా వస్తాయి.
వీటికి ఏమైనా వేసేది అవసరం ఉండదులే, అవే పెరుగుతాయి. మట్టిలో కానీ పేడలో కానీ వచ్చేస్తాయి.
ఈజీగా వచ్చేది.
పేడలే మనం పేడేస్తాం అన్న కూడా వచ్చేస్తాయి. ఏ విపరీతంగా పెరిగితే తీసి పడేసుడే, ఒకటి పెరగాల చాలు.
కలర్
ఇప్పుడు ఈసారి ఉన్నాయి మా చెట్టు మీద కాయలు ఉన్నాయి, పడినప్పుడు పెడతా.
మనం పెంచుతున్నాం కదా, మనల్ని చూసి 10 మంది పెంచుకోగలగాలి.
అది అంతే, పెంచుకోవాలి.
అది
నేను పపాయ మాత్రం పైన సక్సెస్ కాలేదు నాకు.
మేడం ఇది వైటా?
అన్ని రంగు, అన్ని
వస్తున్నాయి మాకు, వచ్చినాయి మాకు
మాకు సక్సెస్ కాలేదు పైన, కింద మంచిగా వస్తుంది.
ఒక్కొక్క మొక్క ఒక్కొక్క వెరైటీ.
మస్తు టేస్ట్ వచ్చిందండి.
ఇది పొడవు కాయ. ఈ కాయ చూసారా?
అది బాగుంది.
ఇదైతే అసలు అబ్బో ఎల్లో కలర్ ఉంటది, అసలు చాలా టేస్టీగా ఉంది అసలు.
చాలా భలే ఎంత డిజైన్ ఎంత బాగుందండి. గుమ్మడికాయ డిజైన్ ఉందండి అది, గుమ్మడికాయ డిజైన్ ఉంది అది.
ఎల్లో కలర్ లోపల, ఇది ఆరెంజ్ కలర్ కదా, ఎల్లో
నాది కూడా అట్లే ఉంటుంది రౌండ్.
రౌండ్ కాదు అది, గుమ్మడికాయ డిజైన్ ఉంది అది, బాగుంది.
కలర్. ఇదండి.
మీ బాబు పుట్టినప్పుడు పెట్టింది ఇదేనండి
ఏది
దానిమ్మ.
దానిమ్మ చెట్టు
దానిమ్మ? అది అక్కడ అది సపోటా, ఆ దానిమ్మ.
అటు పక్క వెనకాల.
పుట్టినప్పుడు కాదు, వాళ్ళ బర్త్డేలు, చిన్నపిల్లలు అప్పుడు బర్త్డేలు.
అదే
ఇదమ్మా
కానీ బత్తాయిలు కూడా బాగా వచ్చినాయి మేడం.
అవి అసలు బాగా వచ్చాయి. దానికోసమే సపోటా కట్ చేశాను చూడండి కొమ్మలు.
నీడ పడుతుంది కదా,
బత్తాయి నీడబడి అది కొంచెం కాపు తగ్గింది ఈసారి.
దానికి ఎండ ఉంటేనే వస్తుంది మేడం.
ఎండ బాగుండాలి.
నాది కూడా మల్బరీ వల్ల.
తీసుకున్నావా? ఇదిగో ఇదిగమ్మా ఇంకా
అక్క తీసుకో.
ఆవిడకి. నువ్వు తినలేదు, మనందరం తింటున్నాం, మా వారికి పెట్టట్లేదు.
అదే అనుకుంటున్నాను నేను.
రోజు తింటున్నారు కదా కాయలు కాయలు.
మీరు ఆ డైలాగ్ అన్నందుకే అన్నట్టున్నారు.
కాదు,
రోజు
ఆయన చూస్తున్నారు, నాకు పెడుతుందో లేదో అని చూస్తున్నారు ఆయన పాపం.
తీసుకోండి.
సపోటాలు కోస్తున్నాము. అసలు మాకు ఎంత సంతోషంగా ఉందో, మాకు మేడం ఈ ఆపర్చునిటీ ఇచ్చారు. యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు మనం చూడం అసలు, కానీ మేడం ఇన్వైట్ చేశారు, మాతో ఫ్రూట్స్ కోయించారు, ఫ్రూట్స్ ఇస్తున్నారు.
తినిపించినాం, ఫ్రూట్స్ తిన్నాం కూడా.
చాలా సంతోషంగా ఉంది. సపోటాలకు వస్తున్నాం, తిన్నాము, టేస్ట్ కూడా బాగుంది. మేడం సపోటాలు చూడండి, మేడం సపోటాలు ఇస్తున్నారు, అవన్నీ కూడా తీసుకొని వస్తున్నాము. మీకు అందరికీ కూడా ఇంకా గార్డెన్ వీడియో అంతా చూపిస్తాను. Bye madam, thank you so much madam.
మీ అందరు కూడా తీసుకోండి సపోటాలు. జామకాయ తిన్నారా?
తిన్నాం.
ఎలా ఉంది టేస్ట్ చెప్పు?
జామకాయ చాలా బాగుంది, పప్పాయ కూడా
జామ చాలా బాగుంది,
పప్పాయ బాగుంది.
బాగుంది. నాకు ఇష్టమైన ఫ్రూట్ పప్పాయ,
చాలా బాగుంది.
పప్పాయ నాకు కూడా
చాలా ఇష్టం
ఓకే ఓకే.
ఇష్టమైన ఫ్రూట్.
నాకు.
అంటే లైఫ్ లాంగ్ మనం గుర్తుపెట్టుకునే మెమరీస్ అనమాట ఇవి. ఒకరి దగ్గరికి వచ్చి మనం ఆ పండు తింటే అది అలా
ఆ
అది
గుర్తుండిపోద్ది,
సంతోషం వేరు ఉంటుంది.
గుర్తుండిపోతుంది మేడం.
అది వేరు ఉంటది.
ఎన్ని డబ్బులు పెట్టినా ఇంత ఆనందం అయితే ఉండదు.
మీ.
బయట ఎన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నా కానీ మనం పెంచుకొని మనం
మన తింటున్న దాంట్లో
మనం కోసుకొని తింటే బాగుంది.
తింటుంటే అది ఆ ఆనందమే వేరు.
ఆనందమే వేరు.